ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీనారాయణుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమ పుణ్యమైనటువంటిది, సకల శుభములు కలిగించేటువంటిది శ్రీదేవి వైభవం. అమ్మవారు లక్ష్మీదేవిగా మనకు దర్శనమిస్తోంది. లక్ష్మీదేవి యొక్క విశేషములు తెలియజేసుకుంటూ ఉన్నాం. పరాప్రకృతి నుండి లక్ష్మి ఆవిర్భవించిన ఈ దివ్య శక్తి నారాయణుని యొక్క హృదయ కమలంలో ఎప్పుడూ కూడా నివసిస్తూ ఉంటుంది. తన్ను ఆశ్రయించినటువంటి వారికి అఖండమైనటువంటి సంపదలను కలిగిస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి నివసించేటువంటి ప్రాంతాలు కొన్ని చెబుతాను. నిన్న చెప్పాను, మళ్ళీ ఒక్కసారి చెబుతాను. ఈ దేవత తేజస్సుకి, మాంగళ్యానికి, కాంతికి, శాంతికి ప్రధానమైనటువంటి దేవత లక్ష్మీదేవి. తేజస్సును కలిగిస్తుంది లక్ష్మీదేవి. మాంగళ్యము అంటే శుభములు కలిగిస్తుంది లక్ష్మీదేవి. కాంతిని కలిగిస్తుంది లక్ష్మీదేవి. శాంతిని కలిగిస్తుంది లక్ష్మీదేవి. సంకల్పమాత్రము చేతనే సకల సంపదలన్నీ అనుగ్రహించేటువంటి తల్లి లక్ష్మీదేవి. వేదవాక్కులు భగవన్నామంలో, గోపృచ్ఛంలో, తులసి వృక్షంలో, ఏనుగు కుంభస్థలంలో, శంఖంలో, ముత్యంలో, స్త్రీల సీమంత పాపిడి ప్రదేశంలో, సత్యవాక్కులో, అగ్నిహోత్రంలో సూక్ష్మ రూపంలో ప్రకాశిస్తూ ఉంటుంది ఈ లక్ష్మీదేవి. ఇలాంటి లక్ష్మీ స్థానాలను గుర్తించి గౌరవించి పూజించినటువంటి వారికి లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది. లక్ష్మీదేవికి నిలయమైనటువంటి స్థానాలను నిర్లక్ష్యం చెయ్యకూడదు. అలాగనక నిర్లక్ష్యం చేసేటువంటి వారికి లక్ష్మీదేవి దూరమవుతుంది. దీనిని గురించి నిన్న ఒక కథ కూడా చెప్పుకోవడం జరిగింది. దూర్వాస మహర్షి శాపానికి గురైనటువంటి ఇంద్రుడు సకల సంపదలు కోల్పోయి చివరకు జ్ఞానోదయం కలిగి బృహస్పతి ద్వారా లక్ష్మీదేవిని ఆరాధించి మరల సంపదలను పొంది ఇంద్ర పదవిని పొందాడు. మరొక విశేషం ఏమిటి అంటే, లక్ష్మీదేవి ఉండే ప్రదేశం చెప్పాం, ఇప్పుడు ఉండని ప్రదేశం, అసత్యాలు ఎక్కడైతే పలుకుతూ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. స్త్రీని గౌరవించనటువంటి ప్రదేశాలు ఎక్కడ ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. ఏ స్త్రీ అయితే గయ్యాళి అయి భర్తను చులకనగా భావిస్తుందో ఆ ప్రదేశములో లక్ష్మీదేవి ఉండదు. సంతానంలో కొందరి పట్ల పక్షపాతం, కొందరి పట్ల వివక్షత, కొందరి పట్ల ప్రేమ చూపించేటువంటి తల్లుల చోట ఉండదు.
వేదములను, విప్రులను, పతివ్రతలను బాధించేటువంటి చోట లక్ష్మీదేవి ఉండదు. వేద నింద ఎవరైతే చేస్తూ ఉంటారో అక్కడ సంపదలు ఉండవు. యజ్ఞనింద ఎక్కడైతే చేస్తూ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి నిలువదు. మహానుభావుడైనటువంటి వేదవ్యాసుల వారు తన గ్రంథాలలో అనేక చోట్ల తెలియజేయటం జరిగింది. అంగం హరే పులకభూషణమాశ్రయంతి అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయా. శంకర భగవత్పాదుల వారంటారు. లక్ష్మీదేవి ఒక్కొక్క మన్వంతరంలో ఒక్కొక్క విధంగా అవతరిస్తుంది. విష్ణు ధర్మోత్తర పురాణం ఒక చోట వివరిస్తుంది. స్వయంభువు మన్వంతరంలో నారదుని శాపం వల్ల లక్ష్మీదేవి భృగు మహర్షి యొక్క కుమార్తెగా పుట్టి ఆమె భార్గవి అనేటువంటి పేరుతో వర్ధిల్లింది. స్వారోచిష మన్వంతరంలో అగ్ని నుండి అవతరించింది. ఔత్తమ మన్వంతరంలో జలరాశి నుండి పుట్టింది. తామస మన్వంతరంలో భూమి నుండి ఉద్భవించింది. రైవత మన్వంతరంలో మారేడు చెట్టు నుండి పుట్టింది. చాక్షుష మన్వంతరంలో సహస్రదళ పద్మము నుండి పుట్టింది. ఈ వైవస్వత మన్వంతరంలో క్షీరసాగము నుండి ఆవిర్భవించింది. అందుచేతనే ఈ మన్వంతరం మొత్తం అమ్మవారిని ఆరాధించాలి అంటే లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం అనేటువంటి ఈ శ్లోకమే ఈ మన్వంతరంలో మనం పఠించవలసినటువంటిది. ధర్మబద్ధంగా ఉత్తమంగా జీవించేటువంటి వారికి తన అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది అని లక్ష్మీదేవి తెలియచేసింది. సంపద అంటే ఏమిటి? సంపద అంటే కేవలం ఒక ధనం మాత్రమే కాదు. మానవుని వైభవానికి కావలసినటువంటి ఏ వస్తువులైతే ఉన్నాయో అవన్నీ సంపదలే. ఇవి ఎన్ని రకాలుగా ఉంటాయి? ఇవి ఎనిమిది విధములుగా ఉంటాయి. ఎనిమిది విధములుగా ఉంటాయి కనుకనే అష్టైశ్వర్యములు అంటారు. అష్టైశ్వర్యములు అంటే ఎనిమిది విధములైనటువంటి ఐశ్వర్యములు. దేవి ఈ అష్టైశ్వర్యములకు అష్టలక్ష్మీ స్వరూపములుగా అమ్మవారు అవతరించింది. ఆ దేవీ వైభవంలో అష్టలక్ష్మీ వైభవం చెప్పుకుంటూ ఉన్నాం. లక్ష్మీదేవికి చెందినటువంటి అష్టమూర్తులలో ధనలక్ష్మి ఒక దివ్యమైనటువంటి రూపం. ఈ ధనలక్ష్మి గురించి మీకు ఈ రోజున తెలియజేయటం జరుగుతుంది. ధనమూలమిదం జగత్, ఈ లోకమంతా, ఈ జీవన యాత్ర మొత్తం సాగాలంటే మానవుడికి అడుగడుగునా ధనము అవసరమే. ధనము లేకపోతే మానవుని యొక్క మనుగడే సాగదు. ధనము చాలా గొప్పది. ధనము అక్కరలేదు అనకూడదు.
ధనమూలమిదం జగత్. నువ్వు దానం చెయ్యాలన్నా ధనం, ఇల్లు కట్టుకోవాలన్నా ధనం, ఒక మంచి గుడ్డ కట్టుకోవాలన్నా ధనం, నిన్ను గౌరవించాలన్నా ధనం, దేనికైనా ఒకటేమిటి రెండేమిటి, అసలు ఏ పని చెయ్యాలన్నా ధనమే. ధనం ధనం ధనం. అసలు లక్ష్మీ అంటేనే ధనం. లక్ష్మీ సంపన్నుడు అంటే బాగా ధనవంతుడు అని అర్థం. ధనలక్ష్మి సహకారం లేకుండా మానవుడు ఎందుకు కొరగాడు? ఇది లోక సాధారణమైనటువంటి అభిప్రాయం. ధనము లేకుండా మానవుడు ఏ కార్యమును చెయ్యలేడు. లక్ష్మీదేవిని ధన రూపంలో ఆరాధించి ఆమె అనుగ్రహం కావాలి, ధనాన్ని సమకూర్చుకోవాలి, సుఖజీవనం సాగించాలి మానవులు ఆశిస్తారు. మన ఇంటిలో ఉన్న ఇనప్పెట్టె మీద కూడా ధనలక్ష్మి అమ్మవారు ఉంటుంది. లక్ష్మీదేవికి, ఆ ధనలక్ష్మికి నమస్కారం చేసుకుంటారు వ్యాపారస్తులేమిటి ఎవడైనా సరే, అమ్మ మమ్మల్ని కరుణించు. దీనికని ఆమె అనుగ్రహంతో ధనము సమకూర్చుకోవాలి, ఆ ధనంతో సుఖజీవనం చేయాలి. దారిద్ర్యం, దారిద్ర్యం అనేటువంటిది అష్టదరిద్రాలని ఉంటాయే, ఇదొక దారిద్ర్యం. ఈ దారిద్ర్యం అనేటువంటిది భయంకరమైనటువంటిది. దరిద్రం ఉండకూడదు ఎవరికి. దరిద్రం ఒకవేళ వస్తే ఆ బాధపడుతున్నటువంటి వారిని గ్రహించి వారి బాధలను పోగొట్టి కావలసినటువంటి సంపదలను ప్రసాదించేటువంటి దేవియే ధనలక్ష్మి. దరిద్రమును పోగొట్టి ధాన్య ధనధాన్యములను ఇచ్చి అనుగ్రహిస్తుంది. అందుకని అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి అష్టోత్తర స్తోత్రాలలో దారిద్ర్య విధ్వంసిని, దారిద్ర్య విధ్వంసిన్యై నమః, దరిద్రమును పోగొట్టగలిగినటువంటిది, సుఖములను కలిగించేటువంటి అమ్మకు నేను నమస్కరించుచున్నాను. ధనధాన్యాలను, కావలసినటువంటి వెండి బంగారాన్ని కూడా సమకూర్చి పెడుతుంది అమ్మ. ఇది కూడా ధనమే, ఐశ్వర్యమే. కాబట్టి ఇంకొక విశేషం ఏమిటి అంటే ధనధాన్యకర్యై నమః, ధనధాన్యకరి. ఇంకొక విశేషం వసుప్రద. వసు అంటే బంగారం, వసుప్రద బంగారాన్ని ఇస్తుంది. వసుంధరా, వసుంధర అంటే వసు అంటే బంగారమును ధరించి ఉంటుంది. కనుక వివిధమైనటువంటి నామాలు అమ్మవారిని, బంగారం ఇచ్చేది నువ్వే, వెండి ఇచ్చేది నువ్వే, ధాన్యాన్ని ఇచ్చేది నువ్వే, ధనమును ఇచ్చేటువంటి నువ్వే అమ్మ, అట్టి నీకు నమస్కారం. సహజంగా ధనానికి అధిపతి కుబేరుడు.
ధనానికి అధిపతి కుబేరుడు. అలాంటి కుబేరుణ్ణి అనుగ్రహించింది. కుబేరుడికి ధనాన్ని ఇచ్చింది కూడా అమ్మే. సహజంగా కుబేరుడు ధనవంతుడు నిజమే. ఆ ధనాధిపత్యాన్ని ప్రసాదించినటువంటి, ఆ ధనానికి అధిపతిగా చేసినటువంటి ధనలక్ష్మి ధనాధ్యక్ష అని బ్రహ్మాండ పురాణంలో లలితోపాఖ్యానంలో ప్రదర్శిస్తారు. ధనాధ్యక్ష, ధనములకు అధిపతి, సకల సృష్టికి స్థితికారకుడు మహావిష్ణుమూర్తి, మనకు తెలిసిన స్థితికారకుడు. సృష్టికి పోషణ అవసరం, రక్షణ కల్పించడం ఆయన బాధ్యత. ఇప్పుడు స్థితిని కలిగించ ఒక వ్యక్తి స్థితిమంతుడు అవ్వాలి అంటే అతని రక్షణ చూసుకోవాలి, అతని పోషణ చూసుకోవాలి. భూమి మీదకు పంపించావు నారాయణ, భూమి మీదకు పంపించావు. పంపించిన తర్వాత ఏం చేయాలి? అతన్ని రక్షించుకోవాలి, పోషించుకోవాలి. అలాగే ఒక తల్లి ఉన్నది, బిడ్డని కన్నది. బిడ్డని కన్న తర్వాత ఆ బిడ్డని రక్షించుకుండేది తల్లే, పోషించుకుండేది కూడా తల్లే. కాబట్టి ఆ బాధ్యతను నిర్వహించాలి అంటే ధనం కావాలి కదా. అందువల్ల నారాయణుడు ఏం చేశాడు అంటే, నారాయణుడు స్థితికారకుడు కనుక నారాయణుడు సృష్టికి అలాగే ఈ పోషణ రక్షణ కల్పించవలసినటువంటి బాధ్యత నారాయణునిపై ఉన్నది కనుక ఆయన ఏం చేశాడు? విశ్వకుటుంబిని అయినటువంటి లక్ష్మీదేవి ధనలక్ష్మి రూపాన ధరించింది. మరి రక్షణ పోషణ కావాలంటే ధనం కావాలి, అది నారాయణుడు కాపాడాలి. ఆ అందుచేతనే లక్ష్మీదేవి ధనలక్ష్మిగా సృష్టిలో కోశాధికారానికి, ఆ కోశాగారానికి నాయకురాలై పోషణ కార్యక్రమాన్ని నిర్వహించి విష్ణుమూర్తికి సహకరిస్తూ ఉన్నది ధనలక్ష్మి అనేటువంటి రూపంతో. అందువల్ల ఆమె కోశనాథ అని అభివర్ణించాడు వేదవ్యాసుల వారు. సకల సృష్టికి ఆధారభూతమైనటువంటి మహోన్నతమైనటువంటి నారాయణుని యొక్క భార్యగా నారాయణుని అనుసరిస్తూ ధనలక్ష్మిగా ఉన్నది. ధనధాన్య వివర్ధిని. మరి ఆ వ్యక్తికి ఇంట ధనము గాని ధాన్యము గాని లోపించకూడదు, సకల సంపదలను ప్రసాదించాలి. అందుచేత తేజస్సు, మాంగళ్యం, శాంతి, కాంతి ధనలక్ష్మి వల్లనే లభ్యమవుతాయి. భక్తుల యొక్క సంకల్పం చేతనే జగదంబ సకల సంపదలను అనుగ్రహించేటువంటి శక్తి కలిగినటువంటిదిగా మనకు కనపడుతుంది. భక్తుల ఇంతటి సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది తల్లి, అందుచేతనే ఆమె ధనలక్ష్మి. కనుకని వేదవ్యాసుల వారు చాలా చక్కగా వర్ణిస్తారు లక్ష్మీదేవిని. భక్త సౌభాగ్యదాయిని సౌభాగ్యాన్ని, సంపదలను, తేజస్సును, కాంతిని, శాంతిని మనకు కలిగిస్తుంది కదా. అలాంటి తల్లి ఐశ్వర్యం, బలం, కీర్తి, సంపద, జ్ఞానం, వైరాగ్యం అనేటువంటి ఆరు శక్తుల యొక్క సంపుటే సౌభాగ్యం అంటే. సౌభాగ్యము అనేటువంటి దాంట్లో ఆరు లక్షణములు నిబంధింపచేయి ఉంటాయి. సౌభాగ్యం అంటే ఐశ్వర్యం, బలం, కీర్తి, సంపద, జ్ఞానం, వైరాగ్యం అనేటువంటి ఆరు శక్తుల యొక్క సంపుటిని సౌభాగ్యం. అలాంటి సౌభాగ్యమును కలిగిస్తుంది ఈ ధనలక్ష్మి. అందుచేతనే ఇవి ప్రసాదిస్తుంది కనుకనే భక్త సౌభాగ్యదాయిని. సౌభాగ్యదాయిని అన్నారు అంటే ఆరు లక్షణములు అమ్మవారు ఇస్తుంది అని అర్థం. ఆరు లక్షణములను పొందినటువంటి భక్తులు ఈ రుణం అంటే అప్పులు చేయటం, యాచన చేయటం అనేటువంటి దౌర్భాగ్యం వాళ్ళకి పట్టదు. ఎవరైతే లక్ష్మీదేవిని అర్చించరో వాళ్ళు రుణం చేయాలి, యాచన చేయాలి. ఇవి రెండు దౌర్భాగ్యములు. అప్పు చేయటం, ఆ అప్పులు తీర్చలేకపోవటం, ఆ బాధ మామూలు బాధ కాదు. అలాగే యాచించడం, యాచించకుండా ఉండాలి అని కోరుకుంటాడు భీష్ముడు. మరణం కూడా ఒకళ్ళ చేత చేయించుకోకుండా మరణించాలి. అనాయాస మరణం. మంచానబడి సంవత్సరాలు సంవత్సరాలు ఒకళ్ళ చేత చేయించుకుంటూ చీదరించుకుంటూ దుర్వాసన భూయిష్టమై ఇలాంటి వ్యవహారం లేకుండా హఠాత్తుగా అనాయాసంగా మాట్లాడుతూ మాట్లాడుతూ, అప్పటిదాకా ఆరోగ్యంగా ఉండి మాట్లాడుతూ మాట్లాడుతూ పోవాలి. అది కూడా ఒక వరమే. చేసినటువంటి పాపాలతో మంచాలబడి అనుభవించటం చేస్తూ ఈ దౌర్భాగ్యం, ఇది పరమ నికృష్టమైనటువంటి జీవితం. యాచించడం కూడా యాచించడం కూడా ఒక దౌర్భాగ్యం. ఈ దౌర్భాగ్య స్థితి మనకు కలగకుండా ఉండాలి అంటే లక్ష్మీదేవిని అర్చించాలి. ఇంకొక విశేషం ఏమిటి అంటే మానవుడు ధనా సముపార్జన విషయంలో శ్రద్ధాళువులై ఉండాలి. దుర్వినియోగం కాకుండా జాగ్రత్త వహించాలి అని నీతిశాస్త్రం చెబుతుంది. ధన విషయంలో ధనాన్ని దాచిపెట్టుకోవాలి, పొదుపు చేయాలి. విద్యని ఖర్చు చేయాలి. విద్యకి ధనానికి తేడా ఉంటుంది. ధనమును ఎవడైతే పొదుపు చేస్తాడో క్రమక్రమంగా అతడు అభివృద్ధి చెందుతాడు. ధనాన్ని ఎవడైతే విపరీతంగా ఖర్చు చేస్తాడో కొన్ని రోజులకి అతడు దరిద్రుడవుతాడు, దౌర్భాగ్యం కలుగుతుంది. బిందు బిందువును చేరి సింధువైనట్లుగా చిన్ని చిన్ని పొదుపు పథకాలు ఆ మొత్తాలు చివరికింత ధనమవుతుంది. బాల్యం నుంచి ధనాన్ని కాస్త కాస్త దాచిపెట్టుకోవాలి. కొన్ని కొన్ని చినుకులు కలిపి ఏ విధంగా మహాసముద్రం అవుతుందో ఆ విధంగా కొంచెము కొంచెము ధనం ఇంకా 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 ఇలా పెరుగుతూ ఉంటుంది. పొదుపు అనేటువంటిది చాలా మంచి లక్షణం. క్షణశః కన్న కశ్చైవ విద్యామర్థం న సాధయేత్. క్షణశః కణ శశ్చైవ విద్యామర్థం చ సాధయేత్. కణశః కణశశ్చైవ విద్యామర్థం చ సాధయేత్. క్షణే నష్టే కుతో విద్యా కణే నష్టే కుతో ధనం. చిన్ని చిన్ని కణాన్ని కూడబెట్టి సముపార్జన చెయ్యాలి. అలా ఆర్జించిన ధనంతో దాన ధర్మాలు సత్కార్యములు ఆచరించాలి. లోకహితాన్ని కోరుకునేటువంటి వాళ్ళు లోకహితం కోసం పాటుపడాలి. తన ధనం ధనాన్ని సద్వినియోగం చేసినప్పుడే ధర్మదేవత ఆనందిస్తుంది, లక్ష్మీ దేవత, ఆ ధనలక్ష్మీ దేవత సంతోషిస్తుంది. ధనాన్ని సద్వినియోగపరుచుకోవాలి. ధనాన్ని లోక కళ్యాణానికే వినియోగించాలి. ధనాన్ని దాన ధర్మాలకు వినియోగించాలి. చెడు కార్యములకు వినియోగించకూడదు. లోక కళ్యాణం ఏది ఉన్నదో దానికై తన ధనాన్ని వినియోగించాలి. అప్పుడు లక్ష్మీదేవి పులకితురాలవుతుంది, ఇంకా ఇంకా నీకు ఇస్తుంది. అందుకనే సత్కార్యములు వినియోగించేటువంటి వాళ్ళు చూడండి, ఇంకా బాగా ధనం వస్తూ ఉంటుంది వాళ్ళకి. దేనికని? అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. దుర్వ్యసనములకు లోనైనా ధనం ఖర్చు అవుతుంది, కానీ అతడు రోజు రోజుకి పతనమైపోతాడు. అదే దాన ధర్మాలు చేసి సత్కార్యములకై వినియోగించినటువంటి వాడు, లోకహితం కోసం తన ధనాన్ని ఉపయోగించేటువంటి వాడికి ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి ధనలక్ష్మి మనకు అనుగ్రహించాలి అంటే కోరుకున్నంత మాత్రాన ధనలక్ష్మి కటాక్షం లభించదు. అందుకు తగినటువంటి పాత్రత, తగినటువంటి యోగ్యత మనం సంపాదించాలి. కలెక్టర్ అవ్వాలి అనుకున్నంత మాత్రం చేతనే తను కలెక్టర్ కాలేడు. అనుకోవటం అనేది ఒక భాగమైనా దానికై అతడు ఒక అర్హత సంపాదించాలి, పరీక్ష పాస్ అవ్వాలి, ఐఏఎస్. ఒక డాక్టర్ అవ్వాలి అనుకోవటం ఒక పద్ధతి, దానికి అర్హత పాత్రత సంపాదించగలగాలి. ఆ పాత్రత మనం పొందినప్పుడు ఆ అనుకున్నటువంటి కార్యము నెరవేర్చడానికి ఆ దేవత మనకు సహాయం చేస్తుంది. మానవుడై పుట్టినటువంటి వాడు సాధించాలి ఈ నాలుగు. ఏమిటవి? ధర్మ, అర్థ, కామ, మోక్షములు సాధించాలి. అందుకే ఈ ధర్మమును ఆచరించాలి. ధర్మకార్యములందు వెనుకంజ వెయ్యకూడదు. మోక్షము పట్ల అసలే ఆసక్తి లేకుండా ప్రవర్తించకూడదు. ధర్మబద్ధంగా ఉండాలి, ధర్మబద్ధంగా ధనాన్ని సంపాదించాలి, ధర్మబద్ధమైనటువంటి కోరికలతో మోక్షమును అతడు సంపాదించగలగాలి. మానవుడు మధ్యలో ఉన్నటువంటి అర్ధకామాలకే పరుగు తీస్తున్నాడు. మొదటిది చివరిది వదిలిపెడుతున్నాడు. అర్ధం కామం. అసలు ఈ జ్ఞానం అనేటువంటిది ఈ రెండింటి కోసం అక్కర్లా, ఈ గ్రంథాలు అక్కర్లా, ఈ ఉపాసనలు అక్కర్లా.
రోడ్లంబడ తిరిగి రోడ్లంబడ తిరిగి పానుపరాగులు నవిలి ఇష్టం వచ్చినట్టు వ్యసనాలకు లోనయ్యేటువంటి వాడికి ఈ అసలు ఈ పురాణాలు ఇవన్నీ ఎందుకు అక్కర్లా? ఎవడికి కావాలి? బడికి ఎవడు వెళ్ళాలి? విద్య ఎవడు గణించాలి? నేను అభివృద్ధి చెందాలి, నా విద్య వలన లోకమునకు మేలు జరగాలి, నేను గొప్పవాణ్ణి అవ్వాలి, అఖండమైనటువంటి మహర్షుల యొక్క సంప్రదాయాన్ని పాటించి ఈ లోకహితానికై నేను నా వంతుగా కృషి చెయ్యాలి, దానికి జ్ఞానాన్ని సంపాదించాలి అనుకున్నవాడే విద్యను నేర్చుకుంటాడు. కాబట్టి ధర్మ అర్ధ కామమోక్షములలో అర్ధ కామాలకి ఇంత విద్య ఎందుకు? ధనం సంపాదించాలి అన్న సంగతి ఈ చదువుకుంటేనే అక్కర్లా, పరమసుంఠాయికి కూడా తెలుసు. కామాతురులై ఉండాలి అన్నదానికి పశువులు కూడా తెలుసు. దానికి ఒక పెద్ద గ్రంథం, మహాపురాణం, ఇన్ని పుస్తకాలు అక్కర్లా. అద్దు అయినప్పటికీ కూడా మానవుడు పొరపాటున పడి ఏది ప్రధానమైనటువంటిదో తెలుసుకోకుండా, ఎలా ఉండాలో తెలుసుకోకుండా అర్ధకామాల వైపే మానవుడు పయనిస్తున్నాడు, పరుగులు తీస్తున్నాడు. కామమంటే కోరికలు నెరవేరాలన్నా అర్థం కావాలి అన్న అర్థం కూడా తెలుసుకోవటం లేదు. కామములు అంటే కోరికలు, కోరికలు నెరవేరాలన్నా అర్థం కావాలి. అర్థమంటే ధనం అన్న విషయం అర్థం చేసుకోవటం లేదు. అర్థము అంటే ధనము, పదార్థ పదమునకు అర్థము, ప్రయోజనం. ఈ అర్థం అంటే ఒక ప్రయోజనం, ఒక ధనం. కోరికలు తీరాలన్నా అర్థం కావాలి, అంటే ధనం కావాలి, ఒక ప్రయోజనం. అయితే ధర్మాన్ని నమ్మి ఆచరించిన వారికే మొదటిదైనటువంటి ధర్మాన్ని నమ్మి ధర్మ మార్గంలో జీవితాన్ని ఎవడైతే గడుపుతున్నాడో అతనికే ధనలక్ష్మి ధనలక్ష్మి కటాక్షిస్తుంది. ధార్మిక జీవనము లేనటువంటి వారి దగ్గరకు లక్ష్మీదేవి రానే రాదు. అందుచేతనే ఎవడి దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది అంటే ధర్మబద్ధమైనటువంటి జీవితమును గడిపినటువంటి వారి దగ్గరే లక్ష్మీదేవి వారిని పరిపూర్ణంగా అనుగ్రహిస్తుంది. కనుక మానవులు ధర్మబద్ధులై లక్ష్మీ కటాక్షమును పొందాలని కోరుకుంటూ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తు.